జీవితంలోకి ఎన్ని కష్టాలు వచ్చినా ఐదు రోజుల తేడాలో ఐదు నెలల తేడాలో అన్నీ వెళ్ళిపోతాయి, ఏది ఉండదు. స్వామివారిని ప్రార్థన చేస్తే వెంటనే వెళ్ళిపోతాయి, ఆయన చూపుకి ఇవేవి నిలబడవు. అదే స్తోత్రం ప్రయోజనం. నిరంతరం మనస్సులో నమో నారాయణాయ నమో నారాయణాయ నమ శివాయ అనే స్మరణ మానకపోతే మన ముందు కష్టం నిలబడలేదండి. వచ్చిన బస్సులన్నీ వెళ్ళిపోయినట్టే అన్నీ వెళ్ళిపోతాయండి. ఇలా భావించినట్టయితే జీవితంలో అన్నీ బాగానే ఉంటాయి. ఎప్పుడూ అసౌకర్యాలు ఇబ్బందులు ఉంటూనే ఉంటాయి, ప్రతి దాంట్లోనూ ఉంటాయి. అలా అనుకోగలిగితే కర్ణపత్రం అనంగ పుష్పం అంటే ఆరుహ్య దుఃఖ ఫలీనం. నిజానికి దుఃఖానికి దుఃఖానికి మధ్యలో ఉండే విరామాన్ని సుఖం అనుకుంటాం తప్పితే సుఖానికి అవకాశం లేదమ్మా. అటువంటి చెట్టు నేను ఎక్కేశాను ఎక్కేశాను ఆరుహ్య. అందుకే పతతో పడిపోతున్నానయ్యా, చెట్టు మించి పడిపోతున్నా, కాపాడవయ్యా కాపాడవయ్యా. దయాళో దయగలిగిన స్వామి లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం, లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం అని ఇంకొక మాట చెబుతున్నారు విశేషంగా ఆయన. అందరము దృష్టిలో పెట్టుకోవాల్సిన వాడు ఎంత ఐశ్వర్యవంతుడైనా, ఎంత అందమైన వాళ్ళైనా, ఎన్ని భోగాలు అనుభవించినా, ఎంత పండితుడైనా మృత్యువు తప్పదు కదండి. అప్పుడు ఆ బాధ ఎలా ఉంటుందంటేట, బద్వాగళే యమభట బహుతర్జయంతక, బద్వాగళే యమభట బహుతర్జయంతక, బద్వాగళే యమభట బహుతర్జయంతక, కర్షంతి యత్ర కర్షంతి యత్ర భవపాశశతైర్యుతం మాం, కర్షంతి యత్ర భవపాశశతైర్యుతం మాం, ఏకాకినం పరవశం చకితం దయాళో లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఎంత ఐశ్వర్యం అనుభవించినా, ఎన్ని భోగాలు అనుభవించినా, ఎంత మహారాజ అధికారం అనుభవించినా చివరిలో వెళ్ళిపోవలసిందే కదా. ఆ వెళ్ళిపోయే స్థితి ఎలా ఉంటుందంటే, బద్ధవా గళే యమభటాక, యమకింకరులు వచ్చి మెడకో పాశం బిగిస్తారు. తాడులా ఉండదు అది, ఎక్కడుందో తెలియదు, తాడు ఓ నొక్కేస్తూ ఉంటుంది పీకని. అప్పుడు తేజస్ శరీరం అని ఏర్పడుతుంది. ఏం విచిత్రం కాదు, ఇందులో అబద్ధాలేం లేవండి. ఆ తేజస్ శరీరం రోజూ చూస్తున్నాం మనం. మనం కలలో ధరిస్తున్న శరీరం తేజస్ శరీరం. రోజు రోజు కళలు మారిపోతాయి, కానీ ప్రతి కళలో మనం ఉంటాం, మనం లేకుండా మనకు కళ రాదు. దాన్నే తేజస్ శరీరం అంటారు. సరిగ్గా ఈ శరీరాన్ని విడిచిపెట్టాక స్వర్గంలో భోగాలు కానీ, నరకంలో బాధలు కానీ, తిరిగి జన్మించడం కానీ జరిగేది ఆ శరీరం ద్వారానే. అదే లలితా సహస్రంలో విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్యా సర్వావస్థా వివర్జిత అంటారు. విశ్వరూప జాగరణి, మెలకుగా ఉన్నప్పుడు ఈ దేహంతో ఉంది, మొత్తం శరీర సృష్టి అంతా కలిపితే అమ్మవారు, మనం మనం విడిగా ఉన్నాం, అంతకంటే ఉంది. అంచేతనే ఇది మొత్తం శ్రీ మహావిష్ణువు కంటున్న కళ. ఈ శరీరాలన్నీ ఆయనే ధరించాడు, ఆయన ఆడుకుంటున్న ఆట ఇది, మనం కేవలం పాత్రధారులం, సూత్రధారి ఆయనే అని గ్రహించగలిగితే జీవితం ఆనందంగా వెళ్ళిపోతుంది. ఆయన చేతిలో పెట్టేశాం. మనం ఏమనుకుంటాం, ఖచ్చితంగా యమబాధలు ఉంటాయి, స్వర్గభోగాలు ఉంటాయి, అందులో అనుమానమేలా.
ఆ శరీరంతో అనుభవిస్తాం. అలా తీసుకెళ్ళేటప్పుడు ఏం జరుగుతుందంటే మెడకో పాశాన్ని బిగించి వాళ్ళు లాక్కెళ్ళిపోతూ బహు తర్జయంతగా, ఈ దారి బాగాలేదండి, ముళ్ళదారి అంటే ముళ్ళదారా అక్రమంగా నొక్కేసి దేవుడు హుండీలో వేసినప్పుడు అయింది ఏమైంది అని ఇంకో దెబ్బ కొట్టి లాక్కెళ్ళిపోతాడు. మన పాపాలన్నీ మనకు గుర్తు చేస్తారు. అదే బహుతర్జయంతగా. దాహం అవుతోందండి మంచినీళ్ళు ఇవ్వండి అన్నామనుకోండి, యమ యమభటులతో వాళ్ళు ఏమంటే ఇంటికి వచ్చిన వాడికి ఎవరికైనా మంచినీళ్ళు ఇచ్చావా, డబ్బంతా దాచుకు చచ్చావా, అలాగా మీ ఆవిడ కనీసం దాన ధర్మాలు చేద్దామండి గుళ్ళో కడదామంటే ఎందుకు దేవుడికి ఇవ్వాలా ఏమిటి, దేవుడికే బోల్డ్ ఉంది అని వేదాంతం చెప్పేవి ఇక్కడ. అని ఇవ్వరండి, ఎంత దాహమైనా మంచినీళ్ళు ఇవ్వరు. అదే బహుతర్జయంత.